ఆడదాము ఆంధ్ర అనే కార్యక్రమంలో ఆనాటి మంత్రులు, ఆనాటి ప్రభుత్వం ఏ విధంగా దోపిడీ చేసిందో అవన్నీ కూడా బట్టబయలవుతూ ఉన్నాయి. విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ ఆడదాం ఆంధ్రాలో క్రీడాకారులకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చే కిట్లలో కూడా నాణ్యతా ప్రమాణాలు కావచ్చు, లేకపోతే దోపిడీ కార్యక్రమాలు చేయటం కావచ్చు, ఎటువంటి నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా కమిషన్ల కక్కుర్తితో ఏ విధంగా ఎట్లా ఈ సంబంధించిన సామాగ్రి విషయంలో అవ్వచ్చు, ఏర్పాట్ల విషయంలో అవ్వచ్చు, చాలా చాలా దుర్మార్గాలు బట్టబయలు అవుతూ ఉన్నాయి. వందల కోట్ల దోపిడీ. తప్పకుండా వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అట్లాగే జోగి రమేష్ అవ్వచ్చు, వాళ్ళ కుమారుడు అవ్వచ్చు, అగ్రిగోల్డ్ సంస్థలు మీరే చూశారు. అగ్రిగోల్డ్ బాధితులు లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన డబ్బులన్నీ కూడా మూడు నెలలు తిరగకుండా ఇస్తా అన్నాడు జగన్ రెడ్డి. మూడు మూడు నెలల సంగతి దేవుడు ఎరుగు, ఐదేళ్ళు అయిపోయింది. ఎక్కడైతే ఈడీలో సిఐడి అటాచ్మెంట్లో ఉన్న విచారణలో ఉన్న ఆస్తులన్నీ కూడా పేర్లు మార్చి జోగి రమేష్ కుమారుడు, కొంతమంది వ్యక్తులు అధికార వ్యవస్థని ఏ విధంగా ప్రభావితం చేసే సర్వేర్లు కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, రిజిస్ట్రేషన్ వ్యవస్థ కావచ్చు, కోట్లాది రూపాయల ఆస్తులను కొలగొడితే సిఐడి విచారణలో వాళ్ళు అరెస్ట్ అయ్యి మరి ఎన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు జోగి రమేష్, ఎన్ని బూతులు మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఏ విధంగా వందల మంది గోండాలను వేసుకొని, వైసీపీ నాయకులను వేసుకొని దాడికి వెళ్ళాడో మనందరం కూడా టీవీల్లో, పత్రికల్లో చూసాం. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా శిక్షించబడాలి. అటు పార్టీ కార్యాలయం మంగళగిరి అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారి నివాసం అవ్వచ్చు, గన్నవరంలో పార్టీ కార్యాలయం అవ్వచ్చు, అట్లాగే.